Maddipadu మండలం ఏడుగుండ్లపాడులోని హర్షిణి జూనియర్ కాలేజ్ వద్ద శ్రీ హర్షిణి విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ జన్మదిన వేడుకలు కోలాహలంగా నిర్వహించారు. ఆయన అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును గోరంట్ల రవికుమార్ చేతుల మీదుగా కట్ చేయించారు. అనంతరం నగరంలోని పలు విద్యా సంస్థల చైర్మన్ల, అధ్యాపకులు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. గోరంట్ల రవికుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను తెలిపారు. నిన్న జరిగిన కౌంటింగ్లో అత్యధిక స్థానాలు గెలిచిన నారా చంద్రబాబు నాయుడు ఒంగోలు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచిన దామచర్ల జనార్దన్ ఎంపీగా గెలిచిన మాగుంట శ్రీనివాసులరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. వేడుకల్లో హర్షిని విద్యా సంస్థల dean Dadi Anjaneyulu, general manager Sivaram, campus incharge Dirish, AO ranker Srinu, intermediate principal MSR Ramesh Narayana సిబ్బంది పాల్గొన్నారు.
రండి అన్నా.
అజయ్ గారు ఇటు చూడండి.
డాక్టర్ గారు మీకు పంపిస్తారు. గ్యాంగ్ లీడర్ శ్రీకన్యనా మొత్తం తీసుకొచ్చింది, శ్రీకన్య పట్టుకొచ్చింది మొత్తం టిఫిన్ చేయండి అమ్మా. రోజు నా పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వివిధ కళాశాలల స్కూల్ కరస్పాండెంట్స్కి, మా కళాశాల సిబ్బందికి, అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పుట్టినరోజు చాలా స్పెషల్ జీవితంలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజకీయాల్లో ప్రవేశించి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా కష్టపడి ఉన్నాం. దర్శి నియోజకవర్గం అనుకోకుండా మిస్ అయినప్పటికీ కూడా రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అనూహ్యమైన రీతిలో అద్భుతమైన విజయం సాధించడం, ప్రత్యర్థిని మట్టి కరిపించి రాష్ట్ర రాజకీయాల్ని తిరగదిప్పిన రోజు ఈరోజు. ఆ వెంటనే నా పుట్టినరోజు చాలా సంతోషం. అందువల్ల ఈ పుట్టినరోజు నాకెంతో సంతోషకరమైంది, స్పెషల్.